Next Narsipatnam. నర్సీపట్నంకి సంబంధించి పేట్ల ఉమాశంకర్ గణేష్ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ ఉమాశంకర్ గణేష్ ఎవరంటే ప్రముఖ సినీ దర్శకుడు పూరి జగన్నాథ్కు స్వయాన సోదరుడే ఉమాశంకర్ గణేష్. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. తిరిగి ఆయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉండబోతున్నారు. ఇది చాలా హాట్ సీటు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, ఫైర్ బ్రాండ్ నేతగా పేరున్న మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు సొంత నియోజకవర్గం. అయ్యన్న పాత్రుడు తిరిగి రంగంలో ఉండబోతున్నారు. అయ్యన్న పాత్రుడు తనయుడు తెలుగుదేశం పార్టీ యువనేత చింతకాయల విజయ్ పేరు కూడా కొంత వినిపిస్తున్నప్పటికీ అయ్యన్న పాత్రుడును కాదని విజయ్కి అవకాశం ఇస్తారా అన్న చర్చ జరుగుతోంది. అయితే మరో టాక్ వినిపిస్తోంది ఏంటంటే అయ్యన్న పాత్రుడిని నర్సీపట్నం నియోజకవర్గం నుంచి రంగంలో దించి విజయ్ను వేరే స్థానం నుంచి కూడా బరిలో దించడానికి చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు అన్నది పార్టీలో జరుగుతున్న టాక్. చూద్దాం మరి కుటుంబానికి 2 సీట్లు ఇస్తారా ఇవ్వరా అనేది వేచి చూడాల్సిన అంశమే.